అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టీ ఎస్సీ అని క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు.
ఏమంటది?
ప్రతిసారి అంతే. అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్కి నూనె పెట్టి కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో,
ప్లాస్టిక్ పైప్ తో ఇట్లా నక్కస్ పైన కొట్టిరు మమ్మల్ని.
Next sir bad words use చేస్తుంది సార్.
బోసిడికే అంటది, గాజు మోకాలు అంటది, వర్డ్స్ యూస్ చేస్తారు. బోసిడికే అంటది, దొంగ మోకాలు, గాడిద మోకాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు. ఉతుకుతే కొడతారు. మరి ఏం చెప్తారు? మళ్ళీ అడుగుతా కదా, మళ్ళీ మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ వేసినావా అని మళ్ళీ తిడతారు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ 3 ఇయర్స్ నుంచి నేను వచ్చి 3 ఇయర్స్ అవుతుంది హాస్టల్కి. 3 ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నా ఇది ప్రాబ్లం. చెప్తే మళ్ళీ రిటర్న్ మాకేనా అని మళ్ళీ మమ్మల్ని అంటారు. చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి, నైట్ అంతా కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి, బుక్కులు ముందర పెట్టుకొని అర్థం కాకుండా తిండి ఆ ఫుడ్ నచ్చక కడుపు మార్చుకొని వాటర్ తాగి వండుకున్న రోజులు కూడా ఉన్నాయి మాకు. లెటర్ రాసినాం, ఫుడ్ బాగాలే అని లెటర్ రాస్తే ఏనో ఉంటుంది, లెటర్ టేబుల్ పైన ఉంటుంది, కొంచెంసేపటి తర్వాత ఏనో ఉంటుంది.
రిటర్న్ గా రాసి సార్కి ఇస్తే సార్ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోవడం.
ఏం యాక్షన్ తీసుకుంటారు సార్? ఆగండి. ఏ సార్ వచ్చి అడగలే, ఏ సార్ వచ్చి అడగాలి మమ్మల్ని క్లాస్లో.
ఏ సార్ తీసుకుంటారు?
వచ్చిరా అడగండి.
ఒక్కసారి మా క్లాస్కి వచ్చి ఏం ప్రాబ్లం ఉందా అమ్మా అని మీరు ఒక్కసారని అడిగిరా సార్? ఒక్కసారని అడిగిరా? మీరు ఎన్నోసార్లు వచ్చారు, మేము కూడా చూసినాం, తిరుగుతారు, మేము తింటుంటే వచ్చి తిరుగుతారు. ఒక్కసారని ఒక్క ప్రాబ్లం ఉందా అని ఒక్కసారని అడిగిరా సార్? ప్రాబ్లమ్స్ చెప్తాం, క్లియర్ చేస్తారని మీరు ఏం మేము మాకేంది చెప్పండి సార్.
మాట వరుస చెప్పి
మాకు ఇప్పుడు మాకు న్యాయం జరిగిందాక మేము లేవం సార్. మాకు ఫుడ్ బాగుండదు అసలు. టీచర్స్ వాళ్ళ వద్దు, మాకు టీచర్స్ వాళ్ళ వద్దు, ఎస్ఓ మేడం కాడ నుంచి వద్దు, ఎవరొద్దు, ఎవరొద్దు, అందరొద్దు, అందరొద్దు. ఏమొద్దు సార్, లేవం సార్.
మీకు ఎవరొద్దా?
ఎవరు?
సరే,
మీరొద్దు సార్, మీరు కూడా వద్దు సార్.
ఏం కావాలి?
మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం, కానీ మేము ప్రాబ్లం లేదంటాం. దానికి సొల్యూషన్ ఏందో అడగరా మేడం? వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి తెలుసు మేడం? మీరు అడుగుతారు, ఆగండి, మీరు అడుగుతారు మేడం. మీరు అడుగుతారు మేడం, మేము చెప్పాము, భయపడతాము. టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లమ్, మీరు ఓకే అంటారు, చేస్తామంటారు. కానీ లోపలికి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టార్చర్ పెడతారు మీకు తెలియదు. అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం.
సరే, ఓకే.
మేము ఎట్లా ఇస్తాం మేడం?
సరే, ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడ్డారు. ఇప్పుడు రోడ్ మీదకి పోయారు, ఇప్పుడు భయపెట్టారా మీ టీచర్లు?
ఎన్నోసార్లు వేసారు ఇట్లా. మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంతో
అంత ఈజీగా పోరు టీచర్లు, అంత ఈజీగా రాలేదు కూడా. ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు వాళ్ళు.
ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి, చక్కగా చూసుకోవాలి.
అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నా. మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది, వాళ్ళెంత చదువు చెప్తున్నారు.
వాళ్ళు చదివే చెప్పేటప్పుడు ఉంటుంది మేడం. వాళ్ళు చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లుండదు, మరి మనసు మంచిగా ఉంటది. వాళ్ళు స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము. వాళ్ళు ఎట్లా చెప్తారు, ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ తీసిందంటే 10th paper కడుకుతుంది.
ఇప్పుడు అడుగుతామా, నేను ఒక నిమిషం విను. నేను ప్రతి కేజీబీవీలో ఫస్ట్ పోయినంటే base line test, CPT exams తెప్పించుకుంటా. ఎవరైతే సిపిటి ఎగ్జామ్స్ కాలేదా? కావద్దా అంటే ఉంటాయమ్మా ఎగ్జామ్స్.
మీకు సెండ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే మాత్రం 2-3 డేస్ తర్వాత పెడతారు. 2-3 డేస్ తర్వాత ఈ దాన్ని మేము అడుగుదామని అనుకున్నాం కానీ ఎస్ఓ మేడం భయపెట్టి, ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మ ఎస్ఓ మేడం అంటే భయం అంటారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్
మీరు భయపడతారని నేను అనుకోనమ్మా. మీ మాటలు మీ బిహేవియర్.
మేడం సపోర్ట్ మేడం, మీరు ఎవరైనా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేసిరా అని అంటారు. ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు
చెప్పారు తల్లి, నేనన్నమాట కాదు.
అసలు టీచర్స్ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు టీచర్. మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం.
బ్యాచ్ చెప్పిన మాట నేను చెప్పిన.
ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ సార్ అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
అందులోకి పట్టుకొచ్చినాం అమ్మ. ఇప్పుడు అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు? వేడి నీళ్ళు తాగుతున్నారా?
అనుకోని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా?
రెండు డబ్బాలు తీసుకుంటారు మేడం.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా.
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అప్పులు తేవాల్సిన అవసరం
అమ్మా ఉండలు బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా? ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
చేస్తారు కదా.
వస్తాయమ్మా వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మీరు చూసుకోవాలి, వాళ్ళకు మెయింటైన్ చేయాలి అంతే. మీరు కానీ
వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు. నీళ్ళు లేవు
మీరు చెప్తే మనం చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి కదా. మీరు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైం క్లాస్
గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
అట్లా కాదండి,
మీరు ఏ విధంగా
సీఎం ఉన్నారు కదా, దీనికి సీఎం ఉన్నారు, కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
సరే ముందు
చెప్పదు కదా.
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
మేడం ఎన్ని డేస్ రాదు బడ్జెట్, ఎన్ని డేస్
అవునండి, ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా?
రాదు
మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా,
పెట్టినాము, అన్ని పెట్టినాం, అన్ని పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి.
అట్లా చెప్తారేంటి మేడం?
ఒక విషయం, కులం విషయం ఎందుకు మేడం? మీరు సభ్య సమాజానికి ఏం చెప్తారు?
కులంతో దూషిస్తారంట మేడం.
ఎవరు తిట్టిరమ్మా?
ఎవరు వాళ్ళు? అవసరమా?
కులంతో
లెటర్ రాసి అని యాక్షన్ తీసుకున్నామా మీద?
ఎన్ని లెటర్ రాపించుకుంటారు మేడం? మీరు ఫుడ్ పెట్టకుంటే లెటర్ అంటున్నారు, టీచర్ లేరంటే లెటర్ అంటున్నారు, క్లాస్ కాదు మేడం, క్లాస్ లేకుంటే లెటర్, ప్రతిదానికి లెటర్ రాసిస్తారా మిమ్మల్ని?
లెటర్ తోటి కాదు మేడం.
ఇప్పుడు ఒక్క నిమిషం అండి, మీ ముందు చెప్తున్నారు, ముందు రాసేయకపోతే ఎట్లనండి?
మీరు కాబట్టి మిమ్మల్ని చెప్తున్నారు, మీరు పరిష్కరించండి. అన్ని రాసియ్యరు వాళ్ళు, మీకు చెప్తున్నారు కదా మేడం. ఇప్పుడు అందరి ముంగల చెప్తున్నారు, అది సోల్వ్ చేయండి.
ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినావా?
జీసీడీఓకి మాట చెప్పినాం. జీసీడీఓ మేడం వచ్చిరన్నారు కదా లాస్ట్ 10th అక్క వాళ్ళు ఇట్లా చెప్తే ఒకసారి వచ్చిరని చెప్పినా నేను, ఒకసారి వచ్చిరని
నన్ను చూడనే లేదన్నావా తల్లి?
చెప్పినా మీ పేరు తెలియదు అన్నది ఆమె.
చెప్పినా, ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పిన, ఒకసారి వచ్చింది మేడం. 10th అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ బాగాలేదంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తిట్టిరు. ఏం బాలే మీకు, సాంబార్ ఎందుకు బాలే,
నైన్త్ వాళ్ళు
ఎవరు అన్నారు?
స్టడీ ఎందుకు బాలే, అందరు టీచర్స్ బెంచులు కొట్టుకుంటా మాట్లాడారు మా దగ్గరకు వచ్చి.
శిరీష మేడం ఇక్కడ వచ్చినప్పుడు
ప్రతి ఒక్క టీచర్ అప్పుడు క్లాస్లో.
పిలపండి మేడం,
అదే మేడం.
మేడం వస్తుందని లీవ్లు ఉన్న టీచరు, నైట్ డ్యూటీ చేసిన టీచర్ మార్నింగ్ వెళ్ళిపోకుండా 3:30కి పోయింది మేడం వస్తుందని.
పిలవండి, అసలు ఏందో తెలుస్తుంది కదా. కాదు మేడం, టీచర్లు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు, పిల్లల దగ్గర స్మెల్ వస్తుందని మీ టీచర్లే చెప్తున్నారంట.
2 గంటలకు 3 గంటలకు
వాళ్ళు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే వాటర్ వస్తే వాళ్ళు రోజు స్నానం చేసుకొని నీట్గా వస్తారు కదా. మీరే మెయింటెనెన్స్ చేయలేకనే వాళ్ళు వస్తారు కదా. మీరు ఎందుకు చెప్పాలి దూషించడం ఎందుకు చెప్పండి?
ఎవరన్నారమ్మా మాట?
చెప్పుడు ఏమన్నా చెప్పు, ఒక్కటి చెప్పండి.
భయపడద్దు, చెప్పండి అంతా.
బయాలజీ టీచరే అన్నది రావడమే ఆలస్యం, స్మెల్ వస్తుంది,
అవును, మీరు రెడ్డిస్ గిడ్డిస్ అని అనుకోవచ్చా?
ఏమన్నా చెప్పు.
స్మెల్ వస్తుంది మా దగ్గర.
స్మెల్ వస్తుందంట మా దగ్గర. స్నానాలు చేయట్లేరా, డ్రెస్సులు ఉతుక్కున్నా వేసుకోవట్లేరా అంటే, మొన్న మొన్న యూనిఫామ్స్ ఇస్తే వాటికి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది, దానికి బాపిన్ అవన్నీ ఎవరు వేయాలి మేడం?
అది యూజ్ చేయనియరు.
ఏం లేవు, మేము తెచ్చుకోవాలంటే ఇంటి దగ్గర నుంచి.
ఒకరికి పైసలు మేము 2 రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలంట.
మీరు ఎస్సీ వాళ్ళు, మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మాట కూడా మాట్లాడిందంట. అట్లా మాట్లాడవచ్చా మేడం?
ఇవన్నీ బయాలజీ టీచరేనా మాట్లాడింది?
అందరు టీచర్స్
ఎస్టీ క్యాస్ట్ గురించి బయాలజీ టీచర్ అన్నది, స్మెల్ వస్తుందని బయాలజీ టీచర్ అన్నది. ఫ్రూట్స్ బాగాలేవు అంటే ఏం కాదు తినండి అని ఫిజిక్స్ టీచర్ అంటుంది. పోమోగ్రానైట్స్లో మొత్తం వైట్గానే ఉంది ఫ్రూట్. అయితే మేడం టీచర్ ఫ్రూట్ బాగాలేదు, ఎవరు తినలే, అందరు పడేసిర్రు అంటే, ఏం కాదమ్మా వైట్ కలర్ ఉంది కదా మంచిది, ప్రోటీన్ హెల్త్కి బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అంటే, చూడండి టీచర్ అందరు పడేసిర్రు అంటే ఏమున్నాయి 2-3 ఉన్నాయంట, బకెట్ మొత్తం నిండిపోయింది డస్ట్బిన్ మొత్తం.
ఎవరది ఫిజిక్స్ టీచర్ చెప్పిందా?
ఫిజిక్స్ టీచర్ ఆమె స్టడీ చెప్తే మొత్తం తెలుగులో చెప్తుంది, ఒక పారాగ్రాఫ్ చదవదు, ఒకటి ఏం చదవదు, చదివినా దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి. మేము ఆమె స్టడీని ఏమనలేము. తెలుగు ఫస్ట్ నుంచి తెలుగు ఉంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని కూడా చెప్పచ్చు, కానీ కరెక్ట్ చదవాలి కదా, చదవదు. First starting lesson first paper start చేస్తే మళ్ళీ 10th పేపర్లు ఎత్తుక్కోవాలి మేము. ఆమె చెప్పేది ఆమె ఎత్తుక్కోవడానికి మాకు 7 పీరియడ్ అయిపోతుంది. ఏమన్నా అంటే మాకు పీరియడ్ లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది అంటే మేము ఏం చేయాలి మేడం లంచ్లో వస్తే?
సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది మేడం. సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది, వచ్చి కూర్చుంటది, ఆమె చుట్టూ కూర్చుంటాము మేము కూడా. కానీ మా రీడింగ్ ఆమె చేయకుండా మాతోటే డైరెక్ట్ చేపిస్తే మాకు హార్డ్ వర్క్ ఎట్లా వస్తాయి మేడం?
డైలీ నేనే రీడింగ్ చేస్తా.
ఎవరు?
సోషల్ టీచర్ మళ్ళీ ఆమె మాకెట్లా
కానీ రీడింగ్ మీరే చేయాలి కదా తల్లి.
వాళ్ళు చేయాలి కదా మేడం ఫస్ట్, వాళ్ళు
వస్తుంది?
అమ్మా మీరు ఫస్ట్ రీడింగ్ చేస్తే మీ మిస్టేక్స్
చేసినాకనే కదా.
సరే సరే మేడం, మేము చేస్తాము, కానీ ఆమె ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి.
పాయింట్అవుట్ చేసి రెక్టిఫై చేస్తారు, కరెక్టే కదా అది.
తెలుగులో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం? ఆమె తెలుగులో ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తాం? ఇంగ్లీష్లో చేయాలి. మేము ఇంగ్లీష్లో రీడింగ్ చేస్తాం, ఇంగ్లీష్ చేయాలి.
మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి మేడం? మరి మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి? ఆమెకే స్పష్టంగా పలకడానికి రాకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి మరి? మాకు రాని వర్డ్స్ మేము ఎట్లా పలుకుతాం?
ఈ విధంగా ఉంది మరి స్కూల్ పరిస్థితి.
ఇంకా ఒక బయాలజీ, ఫిజిక్స్, సోషల్ అంతేనా?
1 2.